ఒకప్పుడు ఒక ప్రశాంతమైన దేశాన్ని ఒక తెలివైన రాజు పరిపాలించేవాడు. ఆ రాజుకు సంతానం లేదు. తన సింహాసనాన్ని అధిష్ఠించడానికి కొడుకు లేడనే బాధ అతని వయస్సుతో పాటు పెరుగుతూ వచ్చింది. అతను ముసలివాడు అవుతున్న క్రమంలో తగిన వారసుడిని కనుగొనడానికి ఇది సమయమని నిర్ణయించుకున్నాడు. రాజు అర్హతగల యువకులందరినీ ఇంటర్వ్యూకి ఆహ్వానిస్తూ ఆ దేశమంతటా నోటీసు పంపాడు. ప్రధాన అర్హత అభ్యర్థికి తోటి మనుషుల పట్ల అపారమైన ప్రేమ ఉండాలి. తదుపరి పాలకులు ఎవరన్న విషయంపై దేశం మొత్తం ఉత్కంఠతో సందడి చేసింది. ఇది ఇలా ఉండగా ఆ దేశంలో ఓ మారుమూల గ్రామానికి చెందిన దయగల మరియు కష్టపడి పనిచేసే యువకుడు ఉన్నాడు. అతను చాలా పేదవాడైనప్పటికీ అతను ఇంటర్వ్యూకు వెళ్ళి తన ఉత్తమ ప్రదర్శన ఇవ్వడానికి నిశ్చయించుకున్నాడు. రాజభవనానికి వెళ్ళడానికి తగిన బట్టలు మరియు సామాగ్రిని కొనుగోలు చేయడానికి తగినంత డబ్బు ఆదా చేయడానికి బాలుడు అవిశ్రాంతంగా పనిచేశాడు. తన కొత్త వేషధారణలు మరియు వస్తువులతో యువకుడు తన అన్వేషణకు బయలుదేరాడు. అతను దాదాపు తన గమ్యస్థానానికి చేరుకునే వరకు చాలా రోజులు ప్రయాణించాడు. దారిలో రోడ్డు పక్కన గుడ్డలు ధరించి వణుకుతున్న పేద బిచ్చగాడు ఎదురయ్యాడు. బిచ్చగాడు తన చేతులు చాచి, దయచేసి నాకు సహాయం చెయ్యండి, నేను చాలా పేదవాడిని, చలికి తట్టుకోలేకపోతున్నాను అని వేడుకున్నాడు. బిచ్చగాడి దీనస్థితికి చలించిపోయిన ఆ యువకుడు ఏమాత్రం వెనుకాడలేదు. అతను తన కొత్త బట్టలు తీసి తన ప్రయాణానికి తెచ్చిన ఆహారంతో పాటు వాటిని బిచ్చగాడికి ఇచ్చాడు. బిచ్చగాడు చాలా సంతోషించి అతనికి చాలా కృతజ్ఞతలు చెప్పాడు. అయితే ఆ అబ్బాయికి ఇప్పుడు తన పాతవైన మురికి బట్టలతో రాజు ముందు నిలవడం గురించి రెండో ఆలోచన వచ్చింది. తను ధైర్యాన్ని కూడగట్టుకుని రాజభవనానికి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అక్కడికి చేరుకున్న తర్వాత రాజు యొక్క ఒక పరిచారకుడు అతన్ని రాజభవనానికి తీసుకెళ్లాడు. కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తరువాత అతను సింహాసన గదిలోకి ప్రవేశించబడ్డాడు. రాజు లోపలికి ప్రవేశించినప్పుడు బాలుడు వంగి నమస్కరించాడు. కాని అతను పైకి చూసినప్పుడు అతను ఆశ్చర్యపోయాడు. ఆ రాజు మార్గంలో అతను కలుసుకున్న బిచ్చగాడిలా కనిపించాడు. ఆ కుర్రాడి కళ్ళల్లోని షాక్ని చూసి రాజు నవ్వి, అవును, ఇక్కడికి వచ్చేటప్పుడు నువ్వు కలుసుకున్న బిచ్చగాడిని నేను అన్నాడు. దానికి బాలుడు కలవరపడి, అయితే బిచ్చగాడి వేషం ఎందుకు వేసుకున్నారు మహారాజా అని అడిగాడు.
నీవు దయగల హృదయం కలిగి ఉన్నావా లేదా, మరియు నీ తోటి మానవులను నిజంగా ప్రేమిస్తున్నావా లేదా అని నేను నిర్ధారించుకోవడానికి అని చెప్పి రాజు, నేను రాజుగా నీ వద్దకు వచ్చి ఉంటే నీవు నన్ను ఆకట్టుకోవడానికి ప్రయత్నించి ఉండవచ్చు. కానీ ఒక బిచ్చగాడిగా నీ దగ్గరికి రావడం ద్వారా నేను నీ నిజస్వరూపాన్ని చూశాను. నీ ఔదార్యం ఇతరుల పట్ల నీకు చాలా శ్రద్ధ ఉందని నిరూపించింది మరియు అదే ఈ దేశానికి అవసరం. నా వారసుడిగా నీవు సరైన వ్యక్తి అని నిరూపించావు అని వివరించాడు. మంచి పనులు ఆనందాన్ని కలిగిస్తాయని, చెడు పనులు దుఃఖాన్ని కలిగిస్తాయని ఈ కథ మనకు బోధిస్తుంది. ఆ చిన్న పిల్లవాడు పేదరికంలో ఉన్నప్పటికీ తన కొత్త బట్టలు మరియు ఆహారం అవసరమైన వారికి అందించడం ద్వారా గొప్ప దాతృత్వాన్ని ప్రదర్శించాడు. దయతో కూడిన ఈ చర్య అతని నిజమైన స్వభావాన్ని బహిర్గతం చేసింది మరియు తదుపరి రాజు కావడానికి అతని యోగ్యుడిని చేసింది. మన దైనందిన జీవితంలో ఇతరులకు సహాయం చేయడానికి మనకు తరచుగా అవకాశాలు ఉంటాయి. కనికరంతో వ్యవహరించడం ద్వారా మనం ఒకరి జీవితంలో గణనీయమైన మార్పు తెచ్చుకోవచ్చు మరియు మన స్వంత జీవితాన్ని సుసంపన్నం చేసుకోవచ్చు. గుర్తుంచుకోండి, దేవుడు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటాడు మరియు ఏ దయతో ఎన్నిసార్లు బహుమతి పొందుతారో మీకు ఎప్పటికీ తెలియదు. నేటి వేగవంతమైన ప్రపంచంలో విజయాన్ని తరచుగా సంపద మరియు శక్తితో కొలుస్తారు. నిజమైన గొప్పతనం దయగల హృదయం నుండి వస్తుందని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ప్రతిఫలంగా ఏమీ ఆశించకుండా ఇతరులకు సహాయం చేయడం వలన ఊహించని ప్రతిఫలాలు మరియు మనం ఊహించని తలుపులు తెరవబడతాయి. జ్ఞానం కంటే దయ చాలా ముఖ్యమైనది. దీనిని గుర్తించడం జ్ఞానానికి నాంది. ఇతరుల పట్ల కరుణ మరియు ప్రేమతో నిండిన హృదయం మనం అందించే గొప్ప బహుమతి. దయను స్వీకరించడం ద్వారా మనం ఇతరుల జీవితాలను మెరుగుపరచడమే కాకుండా మన స్వంత ఆత్మలను కూడా పెంచుకుంటాము. కరుణ మరియు ప్రేమ అనేది మన ప్రపంచాన్ని జీవించడానికి మంచి ప్రదేశంగా మార్చడంలో ఎల్లప్పుడూ సంబంధితంగా ఉండే కాలాతీత విలువలు.